టాలీవుడ్ ఇండస్ట్రీలో రాజశేఖర్ జీవితాల గురించి కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. రాజశేఖర్ చాలా సినిమాల్లో హీరోగా చేశారు. ఇప్పుడు కూడా ఆయన హీరోగా గరుడవేగ అనే సినిమా చేస్తున్నారు. అయితే రాజశేఖర్ జీవితాలకు ఇద్దరు కూతుళ్ళన్న విషయం తెలిసిందే. వారిద్దరూ కూడా సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టేందుకు రెడీ అవుతున్నారు. అయితే వారిలో పెద్ద అమ్మాయి శివాని ప్రస్తుతం మెడిసిన్ చదువుతోంది. త్వరగా మెడిసిన్ కంప్లీట్ చేసి హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చేందుకు రెడీ అవుతోంది. చదువుకుంటూనే ఇప్పుడు ఒక సినిమాలో హీరోయిన్గా చేయబోతున్నట్లు విశ్వసనీయ సమాచారం ప్రకారం తెలుస్తోంది. ప్రముఖ నిర్మాత రాజ్ కందుకూరి కుమారుడు శివ కందుకూరితో రొమాన్స్ చేయబోతుందట. రాజ్ కందుకూరి స్వయంగా ఈ సినిమాని భారీ ప్రాజెక్టుతో భారీ బడ్జెట్తో నిర్మించేందుకు ప్లాన్ చేస్తున్నారు. అయితే ఈ మూవీ రెండు వేల పంతొమ్మిదిలో రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ప్రస్తుతం విదేశాల్లో చదువుతున్న శివ త్వరలోనే తన చదువు పూర్తి చేసుకుని తిరిగి ఇండియా రాబోతున్నారట. ఆ తర్వాత పరిశ్రమలోకి ఎంట్రీ ఇవ్వబోతున్నాడట. అయితే ఒక కొత్త దర్శకుడి కోసం మంచి లవ్ రొమాంటిక్ స్టోరీని రెడీ చేస్తున్నారట. ఇక ఈ మూవీలో వీరిద్దరి రొమాన్స్ సూపర్గా ఉంటుందని తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.